హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు ప్యూర్ కంచి పట్టు శారీస్లో కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇది మధ్యలో అంతా ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో పెద్ద పెద్ద చెక్స్ వచ్చాయి. వాటి మధ్యలో మళ్ళీ పికాక్ కూడా వచ్చింది. ఒక దగ్గర ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఒక దగ్గర ఇలా మీనా వర్క్ వచ్చి పికాక్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డరు, మన ట్రెడిషనల్ kanchi pattu బార్డరు, దానిపైన టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా కొరవాయి డిజైన్ అండి, కుట్టు బార్డరు, కంప్లీట్ హ్యాండ్లూమ్ sarees ఇవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price thirty thousand two hundred rupees అండి. బ్లూ కలర్కి ఇలా మనకు పింకిష్ మెరూన్ కలర్లో వచ్చింది combination border. Two sides same border ఉంటుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో మ్యాంగో బుటీ వచ్చింది. కంప్లీట్ ప్యూర్ pattu sarees అనేవి మన హెవీ రిచ్ లుక్తో ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ sari price twenty three thousand three hundred rupees అండి. పిస్తా గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ పెద్ద బార్డర్ వచ్చింది, దానికి పర్పుల్ కలర్తో చిన్న కోర్ లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా పికాక్స్ తోటి డిజైన్ వచ్చింది. పైన కింద ప్లెయిన్ కడ్డీ బార్డర్ ఉంది. మధ్యలో అంతా ఇలా బర్డ్స్ డిజైన్, మన ఒక కొమ్మ మీద బర్డ్ కూర్చున్నట్టుగా వచ్చింది డిజైన్. వాటి మీద పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ మొత్తం ఇలా బుటీస్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్, పర్పుల్ కలర్. ఈ sari price twenty three thousand four hundred rupees అండి. కనకాంబరం కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మధ్యలో ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి పైన కింద డిజైన్ వస్తుంది. శారీ అంతా ఇలా స్ట్రైట్ జరీ చెక్స్ ఉన్నాయి, వాటిపైన మళ్ళీ గోల్డ్ జరీతో బుటీ కూడా ఉంది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది బుటీ అనేది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, బ్లౌజ్ టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్, పింక్ కలర్. ఈ sari price nineteen thousand one hundred rupees అండి. ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది ఆరెంజ్ కలర్ మీద, జరీ బార్డర్, గోల్డ్ జరీ బార్డరు. మధ్యలో అంతా ఇలా పికాక్ బూటీ, గోల్డ్ జరీతోటి పికాక్ బూటీ వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, కింద ప్లెయిన్ బార్డర్ వచ్చింది, దానిపైన డిజైన్తో వచ్చింది మళ్ళీ. ఇది పళ్ళు, కంప్లీట్ ఆరెంజ్ కూడా కాదు, అందులో కొంచెం పీచ్ కలర్ కూడా మిక్స్ అయ్యింది. ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ sari price twenty seven thousand five hundred rupees అండి. పికాక్ బ్లూకి మెజంతా కలర్ కాంబినేషన్ అండి శారీ. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా రౌండ్గా రుద్రాక్ష బుట్టలాగా పెద్ద బుట్టి వచ్చింది, ఫ్లవర్ డిజైన్ తోటే పెద్ద బుట్టి వచ్చింది. చీర నిండా ఉన్నాయి బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్, రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ sari price thirty one thousand two fifty rupees అండి. పర్పుల్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి sari. Two sides orange colour తోటి ఇలా బార్డర్ వచ్చింది, మధ్యలో ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా వచ్చి దానిపైన కింద డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో మ్యాంగో బూటీ, కొంచెం పెద్ద మ్యాంగో వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా మిక్స్డ్ కలర్లో ఉంది, డబల్ షేడ్లో ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. ఈ sari price twenty four thousand four hundred rupees అండి. పిస్తా గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, పికాక్స్ డిజైన్ వచ్చేసి బార్డరు, మధ్యలో అంతా ఇలా సెల్ఫ్ చెక్స్ ఉన్నాయి, ప్లస్ బూటీ కూడా ఉంది, గోల్డ్ జరీతో పెద్ద బూటీస్ కూడా వచ్చాయి. ఇలా స్ట్రైట్ చెక్స్ వచ్చాయి, మన గోల్డ్ జరీతో చెక్స్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి peach colour blouse, two sides border ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఈ sari price Twenty one thousand two hundred rupees అండి. లావెండర్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ ఉంటుంది. దీనికి గ్రీన్ కలర్తోనే కోర్ లైన్ అనేది వచ్చింది శారీకి. బార్డర్ వచ్చేసి ఇలా కంచి బార్డర్, మధ్యలో ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది. దానికి పైన కింద డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. పీకాక్ అండ్ రుద్రాక్ష బుటీ వచ్చింది. ఒక లైన్ గోల్డ్ జరీతో, ఒక లైన్ సిల్వర్ జరీతో అట్లా డిఫరెంట్గా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price thirty one thousand rupees అండి. డార్క్ పీకాక్ బ్లూ కలర్కి మెజంతా కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది టూ సైడ్స్ ఇలా చిన్న బార్డర్ వచ్చింది. దీనికి పెద్ద బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది, చిన్న బార్డరు. మధ్యలో అంతా ఇలా పికాక్స్, ఇలా టూ పికాక్స్ జంటలాగా వచ్చింది డిజైన్. ఒక ఫ్లవర్ బంచ్ మీద peacocks design gold and silver జరీతో వచ్చింది. చీర నిండా ఇలాగే ఉన్నాయి బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మెజంతా అండ్ పర్పుల్ షేడ్లో ఉంది ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ప్లెయిన్. ఈ sari price twenty one thousand two hundred rupees అండి. డార్క్ పిస్తా గ్రీన్ షేడ్లోనే ఉందండి, అంటే గ్రీన్లో ఒక షేడ్లో ఉంది. దీనికి పింక్ కలర్ కాంబినేషన్, డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన డిజైన్ వచ్చింది. బార్డర్లో గ్రీన్ కలర్తో చిన్నగా మనకి కోర్ లైన్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో పెద్ద బుటీస్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ప్లెయిన్. ఈ sari price thirty one thousand one hundred rupees అండి. ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు శారీస్లో ఉన్న కలెక్షన్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీరు morning eleven to evening seven వరకు రావచ్చు వీక్ డేస్లో. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు